తెలంగాణ రాష్ట్రంలో భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల నుంచి 3 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉందని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈ క్రమంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా ప్రజలు బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో సాయంకాలం వేళల్లో ప్రజలు ట్యాంక్ బండ్ ఏరియాలో రద్దీగా ఉంటారు. అలాంటిది ఎండల తీవ్రత ప్రభావంతో దాదాపుగా నిర్మానుష్యంగా రోడ్లు మారిపోయాయి. మరింత సమాచారాన్ని ట్యాంక్ బండ్ నుంచి మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎండలు మండిపోతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కంటే 2-3 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలు కూడా ఈ పరంగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా బయటికి రావాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే నేను ట్యాంక్ బండ్ ఏరియాలో ఉన్నాము. ట్యాంక్ బండ్ ఏరియా అంటే చాలామంది కూడా చాలా ఇష్టంగా ఇక్కడికి సాయంత్రం వేళల్లో వచ్చి ప్రశాంతంగా ఇక్కడ గడపాలనుకుంటారు. అలాగే చిన్నపిల్లలతో కాసేపు సరదాగా ఇలా ఇటువైపుగా తిరుగుతూ ఉంటారు. అలాంటిది ఇటువైపుగా సాయంత్రం అయినా కూడా చాలా మంది ప్రజలు బయటికి రావాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. దాదాపుగా గత వారం రోజుల నుంచి వేడి, ఉక్కపోత, వడగాల్పుల వల్ల చాలా మంది కూడా భయపడిపోతున్నారు. బయటికి రావాలంటే సతమతమైపోతున్నారు. ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మన హైదరాబాద్లో అయితే కూకట్పల్లి కావచ్చు, మల్లాపూర్ కావచ్చు, ఇలా పలు ఏరియాల్లో కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో పాటుగా చాలా మంది ప్రజలు బయటికి రావాలంటే కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. సో మన ఇక్కడ రోడ్లన్నీ కూడా మనం చూసుకోవచ్చు. మ్యాక్సిమం మధ్యాహ్నం నుంచి కూడా నిర్మానుష్యంగా రోడ్లు మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే చూసుకోవచ్చు, రోజు కూడా ఎన్నో పనుల మీద మనం బయటికి వస్తూనే ఉంటాం. అలాంటిది ఈ వేడి ఉక్కపోతతో ప్రజలు బయటికి రావాలంటే కూడా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే టూ వీలర్స్ మీద చాలా తక్కువ మంది కూడా ప్రయాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కార్లు కావచ్చు, ఆటోస్ కావచ్చు, బస్సులో కూడా ప్రయాణిస్తున్నారు. ఈ బస్సులో ప్రయాణించినప్పుడు కూడా వడగాలి అనేది మనకు వస్తుంది కాబట్టి చెవులకి అది పోతుంది కాబట్టి చాలా మంది కూడా ప్రయాణించడానికి చాలా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. బస్ స్టాప్స్లో వెయిట్ చేస్తున్న వారు కావచ్చు, బస్సులో వెళ్తున్న వాళ్ళు కావచ్చు, ఇలా ట్రావెల్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వేడి, ఉక్కపోత, వడగాల్పుల వల్ల చాలా భయపడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ వృత్తిపరంగా కావచ్చు, అవసరం మీద బయటికి వస్తున్న వారు చాలా అత్యవసరమైతే తప్ప బయటికి రానటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ట్యాంక్ బండ్ ఏరియా అయితే ఇక్కడ సరౌండింగ్ అయితే సాయంత్రం అయినా కూడా చాలా మంది కనిపించని పరిస్థితి, నిర్మానుష్యంగా అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా చోట్ల కూడా మనం చూస్తున్న ఉదయం మ్యాక్సిమం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జాగ్రత్తగా 4:30 వరకు కూడా ఎండ, వేడి, ఉక్కపోత, అలాగే వడగాల్పుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. కానీ ఉదయం 8 గంటల నుంచే వేడి అనేది మనకు వడగాలి అనేది మనకు తీవ్రంగా కనిపిస్తుంది. అప్పటి నుంచే ప్రజలు బయటికి రావాలంటే చాలా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వీళ్ళైతే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మనము నిత్యం కూడా బయటికి ఎన్నో అవసరాల నిమిత్తం బయటికి వస్తుంటారు. చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇతరత్ర వాళ్ళు కూడా కావచ్చు, బయటికి వస్తూ ఉంటారు. వాళ్ళైతే డీహైడ్రేషన్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నిత్యం కూడా వేడి ఉక్కపోత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎల్నినో ప్రభావంతో అయితే వేడి, ఉక్కపోత, వడగాల్పులు అలాగే ఎండ ప్రభావం అనేది గరిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి కాబట్టి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇటువైపు అధికారులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో మొత్తం అయితే డిహైడ్రేషన్ అవ్వకుండా చాలా మంది అయితే జాగ్రత్తగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. డిహైడ్రేషన్ అవ్వకుండా అవసరం నిమిత్తం బయటకు వచ్చిన వాళ్ళు నిమ్మరసం కావచ్చు, కొబ్బరి బొండాలు కావచ్చు, తాటి ముంజలు కావచ్చు, చెరుకు రసాలు కావచ్చు, ఇలా వాళ్ళ డిహైడ్రేషన్ అవ్వకుండా వాటర్ ఎక్కువగా తీసుకుంటూ వాళ్ళ తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. చాలా మంది అయితే ఒకవైపు భయపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ వడగాల్పులు వల్ల, వడగాల్పులు ఎక్కువగా వీస్తున్నట్టు కొద్దీ ఎక్కువగా వాళ్ళ అనారోగ్య పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది కూడా బయటికి రానటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఈ రోజు రేపు వడగాల్పుల ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే మనం చూసుకోవచ్చు, రేపు తర్వాత గత మరో 7 తర్వాత ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, పలు చోట్ల చిరుజల్లులు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ తీపి కబురు చెప్పిందని చెప్పుకోవచ్చు. అంటే 7, 8, 9 ఆ 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల ఈదురుగాలులతో కూడినటువంటి చిరుజల్లులు కూడా కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత 9 తర్వాత మళ్ళీ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. సో మొత్తం మీద అయితే జిల్లాల వ్యాప్తిగా కావచ్చు, హైదరాబాద్ నగర వ్యాప్తుల ప్రజలు కావచ్చు, ఈ ఎండల ప్రభావం నుంచి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటికి రానటువంటి పరిస్థితి మనకు బయట కనిపిస్తుంది. బయటికి రావాలంటే చాలా మంది కూడా ఎంత అవసరం ఉన్నా కూడా బయట వేడి, ఉక్కపోత, వడగాల్పుల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి బయటికి రావడానికి భయపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. చూస్తున్నాం రోడ్లన్నీ కూడా సాయంత్రం అయినా కూడా నిర్మానుష్యంగా మనకి రోడ్లు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి తెలుసుకోవచ్చు వేడి ఉక్కపోత ఎంతగా ఉందని చెప్పేసి బయటికి రావాలంటే కూడా చాలా మంది సతమతం అవుతున్నారనే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.